జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. జర్మనీ పర్యటనమా, జగద్గురు ఆదేశమా? హిందూ ధర్మశాస్త్రం ప్రకారం శిష్టాచారపరులు సముద్రాలు దాటి విదేశాలకు వెళ్ళరాదు. విధిలేక వెళితే తిరిగి వచ్చి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. కానీ ఈ కాలంలో ఈ నిషేధాన్ని పాటించేవారు నూటికి కోటికి ఒక్కరూ లేరు. శిష్టాచారుల మాటేమిటి, సన్యాస దీక్ష పుచ్చుకున్న స్వాములెందరో తీర్థయాత్రలు సేవించినట్టు ఏటేటా విదేశాలు తిరిగి వస్తుంటారు. కొందరు డబ్బు మూటలు కట్టి తెస్తుంటారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో విజయవాడలో నేను ఆంధ్రప్రభ సంపాదక పదవిలో ఉన్నప్పుడు తమ దేశాన్ని సందర్శించటానికి పశ్చిమ జర్మనీ ప్రభుత్వం నాకు ఆహ్వానం అందజేసింది. భారతీయ పత్రికా ప్రతినిధి వర్గంతో లోగడ పంతొమ్మిది వందల నలభైలో మలయా, సింగపూర్లు పర్యటించి వచ్చాను. కానీ పశ్చిమ దేశాలు సందర్శించే అవకాశం అప్పటికి నాకు కలగలేదు. అందుచేత పశ్చిమ జర్మనీ వారి ఆహ్వానం నాకు ముదావహమే అయింది. జర్మనీ ఎలాగూ వెళుతున్నాను కదా, ఆ దేశంతో పాటు ఫ్రాన్సు, ఇంగ్లండు దేశాలను కూడా చూడాలనుకున్నాను. మన దేశంలో ఉన్న ఆ దేశాల రాయబారులకు నా అభిమతం తెలియజేశాను. వారంతా తమ తమ దేశాల్లోని చారిత్రక, కళా, సాహిత్య రంగాలకు చెందిన ప్రసిద్ధ స్థలాలను చూడటానికి కావలసిన సౌకర్యాలన్నీ కలగజేస్తామన్నారు. పశ్చిమ జర్మనీ కొంతకాలం ఆచార్య పదవిలో ఉండి ఆ దేశంతో బాగా పరిచయం గల నా మిత్రులు డాక్టర్ విఎన్ శర్మ, జర్మనీ దేశస్థురాలైన ఆయన సతీమణి ఇరువురితో మాట్లాడాను. జర్మనీలో కలుసుకోదగిన ప్రధాన వ్యక్తులు పలువురను గురించి, చూడదగిన సంస్థలను గురించి తెలుసుకున్నాను. వీసా, పాస్పోర్టు వగైరాలన్నీ సిద్ధం చేసుకున్నాను. కొద్ది రోజులలో ప్రయాణం జరగవలసి ఉంది. ఇంతలో కంచి శ్రీ శంకరాచార్య స్వామిని సందర్శించి వారి ఆశీర్వాదం పొందాలనుకున్నాను. స్వామివారప్పుడు ఆంధ్రదేశంలో కాళహస్తి మకాంలో ఉన్నారు. స్వామిని దర్శించి నా విదేశయాత్రా సంకల్పం విన్నవించాను. పశ్చిమ జర్మనీకి నిన్ను మీ ఆఫీసు వారు పంపుతున్నారా, నీ అంతట నీవే వెళుతున్నావా అని స్వామి అడిగారు. నేను ఆఫీసు పని మీద వెళ్ళడం లేదు. ప్రధాన తెలుగు పత్రికకు సంపాదకునిగా పశ్చిమ జర్మనీ ప్రభుత్వం నన్ను వ్యక్తిగతంగా ఆహ్వానించింది. స్వామి, ఆఫీసు తరపున కాకపోతే ప్రయాణం విరమించుకోవడం మంచిది. పశ్చిమ దేశాల పర్యటనకు నేను పొందిన ఉత్సాహం, ఆ సందర్భంలో పలువురితో నేను సలిపిన సంప్రదింపులు, ఈ అవకాశం నాకు లభించినందుకు పాత్రికేయులు, మిత్రులు నాకు అందజేసిన అభినందనలు, ఇంగ్లండు, ఫ్రాన్సు దేశాల రాయబారుల సానుభూతి సహకారాలు అన్నీ ఒక్క క్షణంలో మెరుపు మెరిసినట్లు నా కళ్లకు పొడగట్టినాయి.
మనం సొంతంగా ఎంత డబ్బు వెచ్చించినా ఆయా దేశాల ప్రభుత్వ సహకారం లేనిది అంత పరిశీలనగా దేశాలను చూడగలమా? ఇంత చక్కని అవకాశం జీవితంలో మరలా మరలా లభిస్తుందా? అయాచితంగా వచ్చిన ఈ ఆహ్వానాన్ని పూర్వాచారంపై గల అభిమానంతో తోసిపుచ్చవలసిందేనా? ఈ విధమైన ఆలోచనలు మనస్సును కలతపరిచాయి. రాయటానికి ఇంత రాశానే గాని ఈ ఆశలు నిరాశలు ఇవన్నీ మనసులో మెదలటానికి నిమిషం కూడా పట్టలేదు. అంతలోనే మరో విచారధార సముద్రంలో కెరటంలా పైకెగిసింది. ఏమిటి వ్యామోహం? ఎందుకీ చాపల్యం? ఎన్ని దేశాలు సంచరిస్తే ఏమి? ఎన్ని ప్రసిద్ధ స్థలాలు సందర్శిస్తే ఏమి? ఎందరు ప్రముఖులను కలుసుకుంటేనేమి? పరదేవతా స్వరూపులైన గురుదేవుల ఆజ్ఞాపాలనంతో పోలిస్తే ఇవన్నీ ఏపాటి? వీటి విలువ ఎంత అన్న యోచన స్ఫురించింది. పైకెగిసిన కెరటం నేలకు వాలింది. నా ఆనందానికి అవధులు లేవు. జై సాయి మాస్టర్.